Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను 150 Sq yards ఉన్న ఇండిపెండెంట్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. 150 గజాలతో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి గ్రౌండ్ ఏరియా అండి. మనకు ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి హాల్ అండ్ లాస్ట్ మనకి ఇక్కడ కిచెన్ అయితే ప్రొవైడ్ అయితే చేశారు. మీరు ఇక్కడ చూస్తున్నారు, రైట్ సైడ్లో కిచెన్ అయితే ఉంటుందండి. చాలా మంచిగా అయితే డిజైన్ చేశారు. ఎవరైతే కొత్త ఇల్లు కోసం చూస్తున్నారో తక్కువ బడ్జెట్లో రెడీ టు మూవ్ అండి. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా అండి. హాల్ కూడా చాలా పెద్దగా అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. 2 BHKతో ఇది మనకి ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. తక్కువ బడ్జెట్లో మనకి ఇది ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే వచ్చింది. ఒక కామన్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు టీవీ సెటప్ ఏదైనా చేసుకోవచ్చు. పైన సీలింగ్ కూడా అయితే చూస్తున్నారు. రెడీ టు మూవ్ అండి. ఇది ఒకటి ఇక్కడ మనకి బాత్రూమ్ ఉంటుంది, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అని. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, కంప్లీట్ మాస్టర్ బెడ్రూమ్. చాలా మంచిగా అయితే డిజైన్ చేశారు విత్ వెంటిలేషన్తోని. ఇక్కడ చూస్తున్నారు హాల్ ఏరియా. చాలామంది హాల్ పెద్దగా ఉండాలి, మంచి బడ్జెట్లో కావాలని అడుగుతూ ఉంటారు. సో ఇది మీకైతే సరిగ్గా అయితే సెట్ అవుతుంది. ఇది బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ మనకి సంపు, వాటర్ ఇవన్నీ మనకి బ్యాక్ సైడ్ అయితే ప్రొవైడ్ చేశారు. చుట్టుపక్కల కాలనీ కూడా చూస్తున్నారు. చాలామంది నేబర్స్ అయితే ఇక్కడ ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకున్న మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ ఒక కార్ అయితే మీరు సింపుల్గా పార్క్ చేసుకోవచ్చు అండి. చిన్న కార్ అయితే మంచి కాలనీలో అయితే ఉంటుందండి. ఇది చాలామంది తక్కువ బడ్జెట్లోనే మనల్ని అడుగుతూ ఉంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ వీడియో మీ ముందుకైతే నేను తీసుకొస్తున్నాను. పైన చూసుకుంటే డైమెన్షన్స్ ఎలా ఉంటాయంటే 22.5 ఇంటూ 60 డైమెన్షన్స్తో 150 గజాలతో ఇది మనకైతే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉందండి. లొకేషన్ వచ్చేసి కుంట్లూరు పస్మాముల నియర్ హయత్ నగర్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. హయత్ నగర్ బస్ స్టాండ్ జస్ట్ ఒక 4 కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి 80 lakhs negotiable ఉంటుందండి. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉండి సిట్టింగ్ వచ్చి కూర్చుంటే. అలానే ఇటువంటి మరిన్ని properties కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోని కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ముందు రోడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ అండి. మంచి కాలనీలో ఉంది. చుట్టుపక్కల చాలామంది నేబర్స్ అయితే ఉన్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you.